అన్నగారు కేజీ బోన్లెస్, కేజీన్నర చికెన్. అన్న నీకు కోడే
రెండు మూడు లెగ్ పీసులు ఉంటే ఇస్తాను.
అన్న
లెగ్ పీసులు రెండు మూడు వేసి
రెండు మూడు వేలనా? అన్న నీకు ముందు ఇవ్వాలన్నా అన్నకి టపీ టపీ అన్న కట్ చేస్తా. అన్నది ఎక్కువ డిజైన్ ఎక్కువ.
సారీ చేస్తున్నారు.
మీది కంపెనీ వరకన్నా ఇంట్లోనేనా?
కంపెనీ ఇంట్లో కంపెనీ అప్పుడప్పుడు పిలుస్తారు.
కంపెనీ ఓకే.
కంపెనీలో ఇంకో ఆయన వస్తారు, ఆయన ఇంటికాడనే ఉంటాడు.
ఎవరు?
ఇంకో అతను వస్తాడు, శ్రీనివాస్ అని.
శ్రీనివాస. Okay, right right.
ఆయన ఇంటికాడ.
ఆయన కొద్దిగా అతి అతికి దండేసినట్టు,
శ్రీనివాస్ శ్రీనివాస
అంటే సీనియర్ కదా, కొద్దిలా ఏయ్ ఎవడిరా నువ్వు, నేను ముందు వచ్చినా అని తోడు కొడతాడు.
సీనియర్ పాత కంపెనీ పుట్టుక నుంచి
అంతే కదా, సీనియర్లకి రుబాబు ఎక్కువ ఉంటుంది. అన్న నీ పేరు వెంకటేష్ కదా? మీ పేరు అన్న?
మహేష్.
మహేష్. ఎవరన్నా మీది?
ఇక్కడే యాదగిరి కాదు, జంగం.
జనగామా? అంటే ఇంకా చిన్న ఉన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నావా?
ఇక్కడే ఇక మన అక్కడ ఏదో చావు పెళ్లి తప్ప అక్కడ
ఉందా ఇల్లుందా?
అక్కడ లేదు, అక్కడ ఏం లేదు. ఇక్కడ భూమి కొంచెం భూమి ఉంది, ఇక్కడ ఇల్లు ఉంది.
ఇక్కడ ఏమన్నా కొనుక్కోలేదా?
కొనుక్కున్నాం ఇల్లు ఉంది సొంత ఇల్లు.
ఏడనా
ఇక్కడ చింతల చింతల
చింత చాలు. ముందు మనకి నివాసం. గరికపాటి గారి సలహా, సొంత ఇల్లు ఉంటే ఒక ఏదైనా గుడిసైనా పర్వాలేదు,
జాగున్న
మనం నివాసం ఉండే దగ్గర. ఓకేనా? సైజ్ ఎలా కొడదాం?
మీడియం మీడియం
మీడియమేనా? కేజీ.
ఏందన్నా వెంకటేశన్న, జీవితం సాఫీగానే కొనసాగుతుందా?
సాఫీనే.
ఏమైనా బాధగా ఉందా?
అంటే అన్న అయితే ఉండవు.
అన్నానికి రీసెంట్గా ఒక రెండు మూడు నెలల క్రితం వెల్లంకి దగ్గర యాక్సిడెంట్ జరిగింది కదా, తెలుసా మీకు?
తెలియదు.
అది ఒక ఏదో మా ఆ యాక్సిడెంట్ చూస్తేనా అక్కడ పడిన రక్తం అది ఇది చూస్తే ఎన్ని శాల్తీలు గల్లంతైనవి అని అనుకోవాలా. అంటే ఆ కారు కింద కానీ రక్తం అలా ఉంది.
ఎక్కువ.
మరి అది ఈయన రక్తమే, ఈయనకి యాక్సిడెంట్ అయ్యింది.
ఆ?
లోపల ఇరిగింది, తల కూడా పలిగింది.
అవునా? బుద్ధినా?
గుద్ది వెనకాల వచ్చి
అంటే నడుచుకుంటు మన మామూలుగా
అతనికి ఏందో మరి ఏమ
నేను స్కూల్కి వెళ్తున్నా పిల్లలు తీసుకొని బండి మీద పిల్లలు పెట్టేసి
నడుచుకుంటున్నా బండి మీద. ఆహా. నేను ఫోన్ చేసి సార్.
అన్న కారణం చెప్పనా, అతనికి డ్రైవింగ్ కొత్త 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 కారు అంట కదా అది, అది కొత్త కారు అంట.
అది
కారు కొత్తదే కానీ
మనిషి పాతాడు ముసలి ముసలాయన.
అసలు
పాపను తీసుకొచ్చి అట్లా డైరెక్ట్
ఓకే, అంటే ఏదైనా షివరింగ్ వచ్చిందో ఏం కథనో.
పెద్ద పేకారు కూడా ఆడు మాట్లాడుతున్నాడు కానీ నాకు తెంగ మాట్లాడుతూ పెద్ద పేకారు ఉంది. ఆ రోజు మేమేదో పైసలు ఇస్తే
కొట్టి పక్కకు పెడతాం.
అన్నా
ఉల్టా పల్టా మాట్లాడతామని
నేను వేరే పంపిస్తా, మొత్తుకుంటున్నాడు. నేను పంపిస్తా, కొట్టి పక్కకు పెడతా.
మరి ఇది ఓకేనా?
నేను లేడీస్ని పంపిస్తాను. చదువు
వెళ్ళి అయిపోయింది కదా, ఒక నిమిషం.
ఏం మొత్తుకుంటున్నాడు ఎందుకు? నా
నైన్ హండ్రెడ్ కొట్టేసి నేను ఒక నిమిషం అయిపోతుంది.
లేదా అయినాడు
ఏనాడా?
వదిలే అంటున్నాడు. అదే అదే కదా
ఓకే, ఒక ప్యాకెట్ అన్న పడకపోతావా?
వద్దు, మొత్తుకుంటున్నాడు. వద్దు. నీ నెంబర్ ఉంది కదా దగ్గర.
ఇదిలా ట్వంటీ తీసుకో. అయిపోయింది సెకండ్. అది వన్ అండ్ హాఫ్ కేజీ ఎంత నీ పని పరిపూర్ణమని తెలిసిపోద్ది.
వద్దు వద్దు వద్దు.
చిటికెలో చిటికెలో ఇదో అయిపోయా.
యా, నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పు.
అన్నా నెంబరా eight one two one
నెంబర్ చెప్పు. One two one
eight one two one two five six zero four one
two one two five six zero four one.
one.
ఏమన్నా ఆడేమో ఏమంటే ఈడేమో మొత్తుకుంటా ఉంటాడు. కొట్టేసి డబ్బు.
అయిపోయింది.
నువ్వు ఉండండి, నేను పంపిస్తాను.
అది లాగర్ అంతే అది.
అన్నా నువ్వు కార్లో కూర్చో వస్తున్నా.
ఇట్లా స్టార్ట్ చేసి రివర్స్ చేస్తే పోతుంది.
అన్నా కార్లో కూర్చో వస్తున్నా. ఇదో ఇదో అన్నా, ఇదో అన్నా. రైట్, రెండు ఇచ్చేస్తున్నా. స్పీడ్ స్పీడ్ రైట్, ఖతం. నా ఇండస్ట్రీలో ఎంత స్పీడ్గా అంటే పాపం వాళ్ళ సార్ ఫోన్ చేసిండు. ఆయన కార్లో పడిందంటే ఏమైనా చేసుకోవచ్చు, మళ్ళీ వచ్చిండు అనుకో ఆయన ఎక్కడ పోతాడు, మళ్ళీ ఎవరిని పంపిస్తాడు. అన్నా చెస్ట్ అయితే ఒకటి
ఫైవ్ హండ్రెడ్ బరాబర్ చేసే అంతే.
రైట్.
టెస్ట్ టెస్ట్ అవి కావాలి.
ఇవి వైపు వేస్తానే
అది ఏది చేసినంతే ఉంది అది.
ఆ పీసు కొద్దిగా
అది వద్దు, లివర్ వద్దు, లివర్ వద్దు. వస్తుంది.
రైట్నా, ఇదో ఫైవ్ హండ్రెడ్. ఓకే తీద్దామన్నా బోన్లెస్.
ఉమ్.
రోడ్డు చేద్దామా? అన్న ఈసారి కోడి బదులు రెండు బ్రెస్ట్లు వేయించుకో.
ఉమ్, ఉమ్,
అట్లా మేడం బోన్లెస్ ఎక్కువ వస్తుంది అట్లా తేనా అని అడుగు.
ఉమ్. కోడి కోడి అని పెట్టుకుంటాం.
మళ్ళీ ఇంకా మళ్ళీ అంటే వాళ్ళ అనుమానం ఏంటంటే నువ్వు ఏదో తెస్తావేమో అన్నట్టు కదా.
ఉమ్,
కానీలే వాళ్ళు ఏమన్నా బోన్లెస్ తక్కువ వచ్చింది ఇదేమని నేనేం అడగరుగా, ఉన్నది తీసుకొని పోతావు అంతే కదా.
అంతే. కాకపోతే వెయిట్ మిషన్ పెట్టుకున్నాడు ఇంట్లో, తూకం చేసుకుంటాం.
ఓకే అన్నా, మనం ఏమన్నా దొంగతనం చేస్తున్నాం అన్న? అంతే కదన్నా.
అది మనమేం చేస్తాం ఇప్పుడు? పోయేటప్పుడు అవన్నీ జల్లగర అవన్నీ తీసేస్తాం, అది తగ్గుతుంది.
తప్పు చేసేవాడైతే భయపడాలి.
మనకేం అవసరం?
అన్నగారు నమస్తే.
హీరో దొరబాబు,
చేసింది ఏడు లక్షలు అండి డబ్బులు
అరే రే ఫోన్ చేసిండు అయ్యా ఇందాక.
చేశారా?
నేను అదే ఇది దేనికి అవి
ఆయన ఫోన్పే చేయమన్నారండి.
ఫోన్పే చేయమన్నానా?
పద్నాలుగు వేలు ఎంత?
అవునాయి ఉన్నాయి, నా మీద నమ్మకంతో పంపించాడనమాట. అదే వీడియో ఆన్లో ఉంది. అయ్యా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై. రైట్, నేనే చెప్పు.
ఓకే అండి.
ఓకే, పిల్లోడు రామ్ చరణ్ సినిమాలో చేస్తున్నాడు ఇప్పుడు.
ఉహు,
ఆర్సీ సిక్స్టీన్ బుచ్చిబాబు.
ఉహు,
ఇది పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై కాలం నాటిది స్టోరీ, అంటే పాత స్టోరీ ఉన్నట్టుంది.
ఉహు.
రామ్ చరణ్ గడ్డం కూడా అట్లనే ఉన్నట్టుంది కదా. అని కొంచెమా
కొట్టేనా కొట్టేనా కొట్టేసి.
ఇప్పుడు అలాంటి సినిమాలకి బాగా ఆదరణ ఉంది కదనా.
ఉమ్.
యా ఏమన్నా అస్తమానం ఆ గోపిచంద్ అయితే ఎన్ని సినిమాలు చేస్తున్నాడు, తుస్సు తుస్సుమంటున్నాయి.
<chuckles>
ఆయన కూడా మాస్ రగడి సినిమా ఒకటి చేయాలా, సూట్ అవ్వదని కాదు, అట్లాంటిది అమ్మ ఒక్కసారి దిగితే మాస్ ప్రేక్షకులను కూడా ఆదరించాలి. అస్తమానం లవ్ ఫైట్ లవ్ ఫైట్ ఇదే పంచాయతీ ఎవడు చూస్తాడు? రియల్ స్టోరీలోకి వెళ్ళాలి ఏమన్నా.
ఆ,
అదే మనం పల్లెటూరులో రియల్ స్టోరీకి ఆ టైప్ వెళ్తే అది. అంతేగాని ఒక ఒక సినిమా చేస్తుంటే ఇంకో సినిమాకి వ్యత్యాసం ఉండాలి.
ఆ,
అప్పుడే ఏం వస్తుంది రామా ఈ హీరో సినిమా ఈసారి ఇంకా తొడలు కొట్టుకుందాం అని ఫ్యాన్స్. ఏదైనా డల్గా ఉన్నావు ఏమన్నా? ఏం లేదా?
ఆ.
ఏమ ఏంది సంగతి, ఏమైనా బాధలో ఉన్నావా?
అదే మొన్న ఎస్ఐ పిలిచిండు, కాంప్రమైజేషన్ అవుతారా అని.
ఎందుకు?
కేసు అయింది కదా ఒకటి.
ఓకే ఓకే.
ఆ రోజేమో యాభై వేలకు ఒప్పుకుంది, యాభై వేలు ఇస్తాను ఒప్పుకుంది. ఇప్పుడేమో పదివేలు ఇస్తా అంటుంది. మధ్యలో హాస్పిటల్ పైసలు కావాలంటే నేను ఆ రోజు ఒప్పుకున్నా కదా, నేను నేను సంతకం పెట్టిన కాంప్రమైజేషన్ వచ్చిన రోజు నీకు ఇస్తాం పైసలు అని మాట్లాడింది. సత్యహరిశ్చంద్రుని బిడ్డ లెక్క మాట మేము మాట తప్పమని చెప్పింది. ఇప్పుడేమో పదివేలు ఇస్తా అంట. గుద్దలు కట్టుకొని తిరిగి కేసు ఫోటో
పదివేలు మనం ఒక నువ్వు వారం రోజులు చేసిన ఖర్చు కాదు కదా నా ఇంటికి.
నా లైఫ్ ఇప్పుడు అంతా ఫైల్ కదా, ఇప్పుడు ముందు చేసినట్టు పని చేయలేము. ఇది బోన్ ఇరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ? ఇప్పుడు ఈ దెబ్బలు రేపు భవిష్యత్తులో ఎట్లా ఎంత దారుణానికి మోడి కడతాయి.
ఆ.
ఆ? అర్థం చేసుకోవాలి కదా.
కాదు, ఉన్నోళ్ళు మాట తప్పకూడదు కదా.
ఆ, ఆ, మాట తప్పకూడదు.
నా యాభై వేలు అన్నా కూడా యాభై వేలు అన్న ఇవ్వాలి కదా.
ఆ,
ఏంది అది? ఇన్ని రోజులు నువ్వు పని ఆపేసి నీ ఆరోగ్యం దెబ్బతిని ఓ రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వాలి కదా.
ఆ,
వాళ్ళకి ఏముంది, కొత్త కారు ఇన్సూరెన్స్ ద్వారా వచ్చేస్తుందేమో ఏమన్నా.
ఆ.
అన్నా ఏం లేదు, వాళ్ళ ఇంటికి పో, కేసు పెట్టినా కదా వాళ్ళ ఇంటికి పో, వీళ్ళ ఇంటికి పోయి అమ్మా అది తప్పమ్మా, నేను నా పరిస్థితి ఇది
పోలీస్ పోలీస్ ముందర ఎస్ఐ ముందర మా ఎస్ఐ పిలిచి ఆమె ఆ, మాట్లాడలేకపోతుంది. ఆ, నేను ఇచ్చేది అంతే, నాతో లేవు అంటుంది ఎస్ఐ ముందరనే.
కాంప్రమైజ్
కాంప్రమైజ్ అవ్వనని చెప్పేసి రెండు మూడు సార్లు నాలుగు సార్లు ఫోన్ చేశారు.
నువ్వు వాళ్ళు వాళ్ళు
ఆ రోజు అన్నీ ఉల్టా పల్టా పై ఎస్ఐ పైసలు ఇచ్చి ఆ రోజు కేసు తక్కువ రాశారు.
ఉమ్.
ఈరోజు ఏమైనా చేసుకో. ఇప్పుడు ఆడ బయటకు పోవడానికి కూడా ఉండదు. కేసు అయిపోయి కొట్టేది. నేను కాంప్రమైజ్ అయినా అది బయటకు కూడా వెళ్ళాను ఇప్పుడు నేను.
ఆ. ఇప్పుడు తిరగాల్సి వస్తుంది కదా, ఆమె ఎందుకు అట్లా మళ్ళీ మొండికేస్తుంది?
తిరగాల్సి వస్తుంది. పోతే యాభై నాకు డెబ్బై ఎనభై వేలు ఖర్చు అయినాయి.
పిచ్చా? అట్లా కాదు, సొంత ఇల్లు ఆమెనే కదా, సొంత ఇల్లు అంటారు.
ఆ, సొంత ఇల్లు.
యాభై వేలకి ఏముందయ్యా, తప్పు పని చేసినావు నువ్వు.
ఆ రోజు బిడ్డ నీకు ఇంకా ఆపరేషన్ అయితే కూడా చేపిస్తా, నువ్వు ఎలాంటి భయపడకని మాట్లాడింది ఆవిడ.
కానీ ఎప్పుడైనా సరేనా, ఆ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆ ఆవేశంలో ఉన్నప్పుడే ఏ పనైనా జరిగిపోవాలా.
ఆ రోజు అంత మెత్త మాట్లాడింది. చేతిగాలి.
మనం ఎప్పుడైతే మనిషి బాగా కనిపించి దాన్ని మెల్లిగా, ఇప్పుడు ఎవరన్నా నిన్ను ఎమ్మడైతే చెంప మీద కొడతాడు కదా, అప్పుడున్న ఆవేశము ఉండదు.
ఉమ్. తర్వాత ఏడ ఉంటుంది.
మనం ఏమనుకుంటాం, ఎందుకు వచ్చిందిలే పోన్లే, అప్పుడు ఏం చేస్తాం, వాడు కొట్టినెమ్మడే తన నీకు అట్లాంటిది జరిగినప్పుడే. అందుకోసం కొంతమంది ఆల్మొగలు భర్త చనిపోయినా ఆస్తి కోసం నాకు ఇది ఇంత ఇస్తేనే నేను బయటికి జరుగుతా, ఎందుకంటే అక్కడ ఉన్న వెనకాల ఉన్న వాళ్ళ పొజిషన్ అలాంటిది, వాళ్ళంతా ఇయ్యనియరు.
అది మా ఓనర్ ఎవడైతే ఎవడైతే ఇప్పుడు నేను పని చేస్తున్నా ఆడు దేవుడు, ఆడు ఆడు నా వైపు చూసాడు, నేను పని చేస్తాడు.
ఆ? ఆ, ఆ.
ఇప్పుడు నేను ఎవరితో పని చేస్తా. ఆ రోజు కొంచెం పట్టించుకునే
అవును. ఇప్పుడు పోనీ ఆయనన్నా ఇస్తే
ఆ, ఇప్పుడు కాంప్రమైజ్కి వచ్చినప్పుడు ఇప్పుడైనా గట్టిగా మాట్లాడట్లేదు. అప్పుడు ఎక్కడ మాట్లాడతావమ్మా నువ్వు అని.
ఆ, ఇంక మళ్ళీ ఎందుకు అన్న వీళ్ళంతా మన అసో ఆ, మనకు అసోసియేషన్లు ఎందుకన్నా వీళ్ళు ఇట్లాంటి పీకియోళ్ళు.
ఇప్పుడు ప్రెసిడెంట్ అయిండు, లవడ్ అయిండు, సుల్లిగాడు అయిండు, పీకి పీకి మొడగుడు ఉన్నాడు ఆడు.
రేపు సమస్య వస్తే అరే పలానా మనిషిరా,
ఆ, ఫోన్ నాతో పన్నెండు పదమూడు ఏళ్ళు అయింది పని చేయబట్టి.
ఆ, మరి యాన్నో రెండు మూడు సంవత్సరాలు కానీ ఆ డబ్బులు ఎందుకు రాబాయ్, వాళ్ళ సొమ్ము రచ్చలు దింగి వాళ్ళు తప్పు చేశారు, ఈ నేను ఇస్తా పో అని ఇట్లా ఉండాలా అని లక్షలు లక్షలు కిరాయిలు వచ్చే వాళ్ళు కూడా ఇంత జిడ్డు కింద పట్టిందన్నా.
సిగ్గు ఉండాలి, సెర ఉండాలి. ఆ, ఆ, ఆ. వేస్ట్ లంచ్ కాబట్టి నేను ఆహా, నేను తప్పు చేస్తే నువ్వు నా సైడ్ మాట్లాడకు, తప్పు నా వైపు ఉంటే నువ్వు మాట్లాడకు.
ఉమ్.
నేను తప్పు చేశాను నేను నా తప్పే లేదు కదా. బెసన్ బేస్ లంచ్ అందేందో ఆన్ సుల్లి సుల్లి జీకుతుందేమో
చీ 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 వీళ్ళంతా వేస్ట్ అన్న. అన్న ఇప్పుడు అసోసియేషన్లో నేను కరెక్ట్గా చెప్తున్నాను, ఏ ప్రాబ్లం వచ్చినా ముందుకు దిగేవాడే కావాలి.
దొంగ
వీళ్ళంతా ఏంటంటే కూల్గా ఉంటారన్న. ఆ కూల్ ఎవరికి కావాలి?
పిచ్చి బండ్లు రోడ్ల మీద ఆపిండు. ఆ పోలీసు ఫోన్ చేసి పిలిపి చెప్తే ఈడే కాదు సుల్లిగాడు.
<laughs>
మొన్న ఆడ బండ్లు అయిపోయినాడు గుద్ద దిగుతున్నాడు ఆపితే నీకేంది ఆడ అనుకో పోలీసు వాడిని ఫోన్ చేస్తుంది.
ఆ.
నీ అబ్బాయి ముఖాలు వస్తుంది.
ఆ, కన్- ఆ,
కాకపోతే మన టైం స్కూల్ పిల్లలు ఉందని ఎప్పుడో కాలేజ్ కోవడానికి పిల్లల్ని స్కూల్కి వేసిన పాడైతుందిలే అని.
కానీ అది వాళ్ళ వ్యక్తిగతంగానే ఏదైనా మనకు లేని వాళ్ళ విషయంలో ఏదైనా మాటొస్తే ఆ!
ఓ మాట నువ్వు ఏం చేసేది పీకి మాట సాయం చేయడానికి నీ గుద్ద బరువు అయితే రేపటి నాడు ఎవడన్నా వాని మీద కొట్టడానికి వస్తా ముందు నిలబడేది ఎవడు?
అవును.
గేట్ కాడ నిలబడి.
మీరే గదా!
ఆ?
మీరు తన్నులు తిన్న తర్వాత అరే!
ఆ.
అప్పుడు మా వోడని చెప్పి కౌగిలించుకొని కూడా ఓ రూపాయి ఇచ్చి సావరీలు.
ఆ.
అందుకోసమే ఉన్నోడు దానికి మనం ఎప్పుడు అది ఎళ్ళకూడదు. ఎప్పుడైతే ఆ ఉన్నోడు సహాయం చేసే గుణం మనకు ఆపదలో ఉన్నప్పుడు సాయం చేస్తాడో అట్లాంటోడు దానికే పోవాలా.
పెద్ద బిల్డప్లు స్పీచ్లు లవడాలు లైసెన్స్
హ్మ్.
మళ్ళా అందులో మళ్ళీ
నేను నే కొంతమందిని చూశాను కదన్నా, వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాణం ఇస్తారు.
ఆ!
మనుషులు ప్రాణం ఇస్తారు.
ప్రాణం ఇచ్చాను. పన్నెండేళ్ళు పద్నా రెండు వేల ఏడులో వచ్చినాను ఆయన దగ్గర పనికి. ఇప్పుడు ఇరవై నాలుగు ఇది.
ఆ!
తుప్పల్ లంజోడుకు మాట సాయం చేయలేకపోయాడు.
కానీలే. లే లే. ఇప్పుడు ఏం చేయంటే ఆమె ఇల్లు ఇక్కడ
ఇప్పుడు కూడా కాంప్రమైజేషన్ కూడా వచ్చి ఇప్పుడు కూడా కాంప్రమైజేషన్ వచ్చినప్పుడు ఒక మాట ఎస్ఐతో మాట్లాడి ఎస్ఐ అది కాదండి అట్లా అట్లా ఆ రోజు ఒప్పుకున్నారు.
ఆ!
మళ్ళీ ఇంకో రెగ్యులర్
మీ నే వాళ్ళని పిలుచుకొచ్చి వాళ్ళ ఎదురుగానే మాట్లాడిచ్చావా?
ఎవరు?
ఇప్పుడు ఆయన వచ్చిండు కదా!
ఎస్ఐ పిలిపించిండు ఇద్దరిని. ఆమెను పిలిపించి నన్ను పిలిపించిండు.
హ్మ్. హ్మ్.
నీకు ఎంత కాంప్రమైజేషన్ అయితే అంతే. నేను ఇంత ఇయ్యను. ఆమె అయితే పదివేలు ఇస్తా అంటుంది.
హ్మ్.
కాంప్రమైజేషన్ అయితే కాంప్రమైజేషన్ అవ్వు, లేకుంటే కోర్టుకి వెళ్ళిపోతుంది కేసు అని చెప్పిండు.
ఆ!
నేను ఆ రోజు అయితే నాతో యాభై వేలు మాట్లాడుకుని సార్, ఆ పైసలు ఇస్తే నేను ఓకే అంటా, లాస్ట్లో ఒక పదివేలు తగ్గిస్తే తగ్గించుకోపో అని కూడా లాస్ట్ చెప్పిన ఫైనల్ మాట.
ఆ! ఆ! ఆ!
ఇక లేదు లేదు అంతే పదివేలు ఇస్తాం అంటే అవసరం లేదని చెప్పింది. అవి ఆ పదివేలు తీసుకొని ఏం చేసుకున్నాను,
ఆ! ఏం చేస్తాము? అది ఎందుకు పనికొస్తది?
ఎందుకు మనకు వస్తుంది?
అట్లా కాదు వీళ్ళకి
ఇప్పుడు ఆ కాంప్రమైజ్ చేసిన పోలీసు వాళ్ళు కూడా ఐదారు వేలు తెంగుతారు అప్పుడే.
కాదు. ఇప్పుడు ఆహ్, ఎవరిని
నేను చెప్పిన నువ్వు నువ్వు రోడ్ల మీద నడుస్తావు కుక్కను పట్టుకొని, బాత్రూమ్ చెంబు కూడా లేకుండా కొట్టుకుపోతాను నేను చెప్పిన.
హ్మ్. చెప్పినావా?
ఆ, ఇళ్ళకెళ్ళి తిరుగుతావు, వేసి నువ్వు కిడ్స్ పట్టిపోతే అయిపోతుంది కదా మేము వెళ్ళిపోయేటప్పుడు.
మంచి మాట. కానీ యాభై వేలకే జంకిందంటే ఆమె మనిషి.
ఆ, నువ్వు రేపు తిరిగి ఈరోజు లేట్ అవుతున్నా.
ఆమె ముసలామెనైనా?
ఆ, ఆ, ముసలామె కుక్కను పట్టుకొని తిరుగుతా చూడు అన్న, రెండు చిన్న బొచ్చు కుక్కను పట్టుకొని తిరుగుతా చూడు ముసలిది.
ముసలామెనైనా? అవును. ఆహాహా! వాళ్ళ తాలూకా?
అదే దాని పెద్ద లంజే అది.
ఓరన్నా! ఆమెకు ఒకటే కూతురు కదా!
ఆ,
ఒకటే కూతురు ఆమెకి.
ఆ, చెప్పిన నువ్వు ఈ రోజు ఇప్పుడు నువ్వు ఇన్ని రోజులు ఆగిండొచ్చు కానీ ఇప్పుడు కొంచెం టైం పట్టొచ్చు, వేసిపోతా అని చెప్పిన. పోలీస్ స్టేషన్ ముందరనే చెప్పేసి ఇచ్చిన.
నిజంగా ఒకటే కూతురు ఆమెకి. మళ్ళీ ఆస్తిపాస్తులు కూడా ఉన్నట్టున్నాయి.
వేస్ట్ లంజ
యాభై వేలకి మాట ఇచ్చిన తర్వాత లేనోడన్న మాట ఇస్తే వాడు ఏదో కుమిలిపోతుంటాడు కానీ ఇట్లాంటి వాళ్ళకి ఏం రాదు.
ఇచ్చిన మాట తర్వాత లేదు.
ఛే!
ఆ, అదే బద్మాష్ లంజా కాదు.
ఏ వేస్ట్. కానీ ఇది ఇట్లాంటి మన మైండ్ సరిగ్గా పని చేసుకొని సాము. ఇదో ఇంకా ఇదో పాపం మనం శాపన పెట్టడం తప్ప మనం ఏం చేసేది లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు, ఏదో జరుగుతూ ఉంటుంది. కానీ మనం పోయేటట్లు ఉంటే వాళ్ళని అట్లా ఇరికియడమే మంచిది. అక్కడ కడతారు వాళ్ళు జరిమానా, జరిమానా ఆడ కడతారు వాళ్ళు.
చేసి ఆ? ఆ, కట్టుకోక
వాళ్ళు తినండి, నువ్వు వదిలేసింది మంచి పని, మంచిదే, ఏడికైనా నువ్వు చాలు, పోతే ఒక రోజు పోతుంది, కోర్టు పిలిచిందమ్మ పోతుందని.
ఆ, ఓ రోజు వద్ద కోర్టు పోతే నాకు గవర్నమెంట్ లాయర్ని పెడతారు, వాళ్ళు ప్రైవేట్ లాయర్ని పెట్టుకోవాలి. ఆడ ఆడ దింకరా లక్షలు నాకు గవర్నమెంట్ పెడుతుంది.
అన్న నీకు లాయర్ని కూడా అవసరం లే. గవర్నమెంటే, నువ్వు తప్పేమన్నా చేసావా?
లేదు, ప్రూఫ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
నిన్ను కూడా కొట్టి నీకు
ఆ రోజు కేసు కూడా పేపర్లో వేరే రకంగా వేశారు. అసలు యాక్సిడెంట్ ఏ రీతి తిరిగింది, డ్రైవర్ తప్పిదం వల్ల జరిగిందని రాశారు, నడిపిందేమో వాడు.
ఆ, ఆ, ఏట అవునవును.
ఆ నూసోడు ఈడు అందరు ఫోటోలు కలుస్తారు ఇప్పుడు.
తిన్నారు. తిన్నారు. అప్పుడు ఇస్తారు వాళ్ళకి.
ప్రూఫ్లు
వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు బెదిరిస్తారు కూడా.
అప్పుడు ప్రూఫ్లు నా దగ్గర కోర్టుకు కోర్టులో సబ్మిట్ చేస్తే అయిపోతుంది.
ఆ! అంతే. నువ్వేంది అదే ఉండు.
అంతే.
ఓనరే నడిపాడు. నన్ను ఇట్లా గుద్దాడు. అది ఆయన తప్పిదమే సార్ అని గట్టిగా నీ వాయిస్‌తో వాదించు.
ఆ- అది యాక్సిడెంట్ చూస్తేనే ఒక స్తంభం పడిపోయింది, దానికి లక్ష రూపాయలు కట్టనీకి వస్తుందంట.
అది. నేను నా వీడియోలో కూడా పెట్టాను కదన్నా. వీడియోలో పెట్టి అది వారం రోజులు ఆహ్, తి రికార్డ్ చేసుకొచ్చా.
ఆ.
దాన్ని ఆహ్, మామూలుగా హల్చల్ చేసినట్టు పెట్టినా. నేను అది చూస్తే నువ్వు అనుకోలే. తర్వాత వచ్చి అది ఓ రబ్బా అని నేను ఆరాధిస్తే నువ్వని తెలిసింది అది.
ఆ.
దేవుడు నయ్యం.
ఏం చేస్తాం?
ఆ! మన ప పనోళ్ళకి అదే ఉన్నోడైతే ఎప్పుడో పోయేవాడు.
ఆ.
మనం పని చేసుకునే వాళ్ళం కాబట్టి కొద్దిగా గట్టి మనుషులం కాబట్టి బతికాము. ఓకే ఫ్రెండ్స్, అది అంటే ఎలా ఉందంటే మొన్న దాదాపు త్రీ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ఓనరే గుద్దాడు. ఇక్కడ వెల్లంకి సమీపంలో. అది ఎంత యాక్సిడెంట్ అంటే ఇతను కనిపించలేదు. ఆ గుద్దినెమ్మడే వేసుకొని వెళ్ళిపోయారు. అక్కడ నేను వీడియో తీసుకొని వచ్చిన. తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత తెలిసింది ఇతను మళ్ళీ చికెన్కి వస్తే అప్పుడు అరే మనోడేనా నువ్వేనా అది ఇది అని నేను అన్నా. రికవర్ అయ్యాడు పాపం. అంటే మళ్ళీ వాళ్ళ సార్ వాళ్ళు చూస్తారు కదా, ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఒకరి కింద పని చేస్తుంటారు. అతను బాధ అతను చెప్పాడు. ఎందుకంటే వాళ్ళ కింద పని చేస్తున్నా మనం భరోసా అన్న ఇవ్వాలి, గట్టి వాయిస్ అన్న ఇవ్వాలి. మనం మన దగ్గర పని చేసుకునే వాళ్ళకి భరోసా ఇస్తే అరే నేనున్నాను అది ఇది అని. ఎందుకంటే కూల్ మనుషులబ్బా ఇక్కడ. ఈ కొంతమంది సమయానికి ఆ సమయానికి రిస్క్ తీసుకోరు. ఎందుకులే మనకి పోనీలే. అది ఒక ఎంతకు మంచే కానీ ఎదుటివాడికి కొంతమంది దాన్ని ఏమంటారు, అశ్రద్ధగా తీసుకోవడం ఏమంటారు కదా మనం, అట్లాంటివి చేస్తూ ఉంటారు. అసలు ఎప్పుడైనా గుర్తుకు గుర్తుంచుకోవాల్సింది మనం ఒకటే ఏంటంటే, గుద్దినప్పుడు మనం అప్పుడే స్పాట్లోనే ఏదైనా నిర్ణయం, దాన్ని ఎక్కడైతే మనం అశ్రద్ధ చేస్తామో అది చేయి జారిపోయినట్టే. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Okay, right, bye.